Constable exam already three years అవుతుంది, నోటిఫికేషన్ వచ్చింది. ఆరు వేల ఒక వంద పోస్టులతో ఈ నోటిఫికేషన్ ఇచ్చారు. ఇందులో మధ్యలో హోమ్ గార్డ్స్కి ఎలో చేశారు. వాళ్ళు ఈవెంట్స్ క్వాలిఫై కాలేదు, అలాగే ప్రిలిమ్స్ క్వాలిఫై కాలేదు. వాళ్ళందరినీ మెయిన్స్కి ఎలో చేశారు. అందువల్ల వాళ్ళని ఎలో చేయటం వల్ల వాళ్ళకి పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వటం వల్ల పదకొండు పదకొండు వందల పోస్టులు వాళ్ళకి వెళ్ళిపోయి వెళ్ళి వెళ్ళిపోతున్నాయి. వాళ్ళ కట్ ఆఫ్లు అనేవి లేవు. సరైన కట్ ఆఫ్ లేనప్పుడు ఆ పదకొండు వందల పోస్టులు వాళ్ళకి ఏంగా మిగిలిన పోస్టులు జనరల్ ఆస్పిరెంట్స్ కి ఇబ్బంది అవుతుంది. ఈ రోజు ఒక్కసారి ఎలో చేస్తే ఇది జీవితకాలం ఇంకా మొత్తం పోస్టులు అదే కంటిన్యూ అవుతా ఉండిద్ది. జనరల్ అభ్యర్థులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. దయచేసి ఆల్రెడీ ఈ కోర్టు కేసుల్లో ఉన్నాయి, ఈ కోర్టు ఈ కోర్టు కేసులు క్లియర్ చేసి మాత్రమే ఎగ్జామ్ పెట్టాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజు వాళ్ళు ఎలో చేసినాక మళ్ళీ అదంతా కేసు అంతా క్లియర్ కాకుండా ఇబ్బంది పడినప్పుడు రేపు రిజల్ట్ రాక వేలాది మంది ఎగ్జామ్ రాసి ఇన్ని సంవత్సరాలు ఆగి కూడా ప్రయోజనం లేకుండా పోతుంది. దయచేసి జనరల్ అభ్యర్థులకు న్యాయం చేయాలి. ఆ హోమ్ గార్డ్ కేసు త్వరగా క్లియర్ చేసి కేసులు క్లియర్ చేసి మాత్రం ఎగ్జామ్ పెట్టాలి. జనరల్ అభ్యర్థులకు న్యాయం జరపాలి. ఒక ఎగ్జామ్ ఇంతమంది కష్టపడి రాసి ఈవెంట్స్ కొట్టి వేలాది ఖర్చు పెట్టి ఇంత చేస్తే మీరు పదకొండు వందల పోస్టులు తీసి అసలు ఏ ప్రిలిమ్స్ క్వాలిఫై కాని వాళ్ళు, ఈవెంట్స్ క్వాలిఫై కాని వాళ్ళు డైరెక్ట్ గా మీరు ఎలో చేసి జనరల్ అభ్యర్థులకు అన్యాయం చేయటం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. ఇది ఈ రోజే కాదు, ఈ నోటిఫికేషన్ కే కాదు, తరతరాల నోటిఫికేషన్ కూడా వేలాది మంది అభ్యర్థులు ఇబ్బంది పడతారు. దయచేసి ఇది గమనించి కేసులు క్లియర్ చేసి మాత్రం ఎగ్జామ్ పెట్టాలి.